GVTV news. Ghatkesar municipal పరిధిలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎంఆర్ఓ ఆఫీస్, డ్వాక్రా భవనం, మున్సిపల్ ఆఫీస్, మెటర్నిటీ హాస్పిటల్, ప్రాథమిక ఉన్నత పాఠశాల, ZPP boys girls school, Ambedkar చౌరస్తా వద్ద జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్, వివిధ పార్టీలు నాయకులు, ఆయా శాఖల సిబ్బందులు స్వతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
తల ఎత్తుకు తిరుగుతుంది భరత పతాకం, గర్వంగా గగనానికి ఎగిసింది విజయకేతనం. తల ఎత్తుకు తిరుగుతుంది భరత పతాకం, గర్వంగా గగనానికి ఎగిసింది విజయకేతనం. ఎందరి త్యాగాల ఫలమో స్వేచ్ఛ, స్వాతంత్ర్యం. ఆ మహనీయుల ఆశయాలే ఆచరణకు మంత్రం. తల ఎత్తుకు తిరుగుతుంది భరత పతాకం, గర్వంగా గగనానికి ఎగిసింది విజయకేతనం, మన విజయకేతనం, మన విజయకేతనం. అసమానతలెరుగని భవితవ్యం కావాలని, ఆక్రందన కానని ప్రపంచాన్ని చూడాలని, మానతలెరుగని భవితవ్యం కావాలని, ఆక్రందన కాదని ప్రపంచాన్ని చూడాలని.